హాయ్ అన్న, welcome to vlakshmifamily. September 20వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు మొత్తం 8 రోజులు, మధ్యలో ఒక రోజు గ్యాప్ తీసుకున్నాను. మొత్తం నేను అప్లోడ్ చేసిన వీడియోస్ వచ్చేసి 6 వీడియోలు అప్లోడ్ చేశాను. అక్టోబర్ 2వ తారీఖు చేశాను డ్యూటీ, కాకపోతే ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పుడు అక్టోబర్ 2 వరకు రోజుకి ఎన్ని బుకింగ్ చేశాను డ్రైవ్లో, నాకు ఎంత అమౌంట్ వచ్చింది అన్న దాని గురించి చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో అయితే వాళ్ళకి క్లియర్గా అయితే చెప్తున్నాను. 25వ తారీఖు నేను 2 బుకింగ్లు చేశాను. దానికి నాకు 2 కూడా నార్మల్ బుకింగ్లే. మనకి నేను ఇంకో దీనికి ఇది చెప్పబోయే ముందు ఇంకోటి ఏంటంటే, నేను వారానికి 1300 డ్రైవింగ్ కంపెనీ వాళ్ళకైతే పే చేస్తాను. 1300 దేనికంటే ఇందులో కమిషన్ తీసుకుంటారు డ్రైవింగ్ వాళ్ళు. ఆ కమిషన్ తక్కువ తీసుకునేందుకు నేను వాళ్ళకి వారానికి 1300 అయితే పే చేస్తాను. 1300 పే చేసిన వాళ్ళు 10% కమిషన్ తీసుకుంటారు. 1300 కట్టకుండా నువ్వు 250 రూపాయలు అట్లా కట్టుకుంటే నీకు 25% అట్లా కమిషన్ తీసుకుంటారు. మనకి అప్పుడు అమౌంట్ సరిగ్గా కనపడదు. నేనేందంటే ఫుల్ టైం ఇందులో వర్క్ చేస్తాను కాబట్టి నాకు ఆ ప్లాన్ అయితే సూటబుల్ ఉంటుంది కాబట్టి వారానికి 1300 అయితే డ్రైవ్ వాళ్ళకి నేను పే చేస్తాను. 25వ తారీఖు 2 బుకింగ్ చేశాను. 2 బుకింగ్ కూడా నాకు 980 రూపాయలు అయితే వచ్చాయి. ఏది డ్రైవ్ కమిషన్ కట్ అయిపోగా కస్టమరు రౌండ్ ఫిగర్ కొట్టింది తీసేసి, ఎక్స్ట్రా కొట్టిందంతా తీసేసి, డ్రైవింగ్ కమిషన్ తీసేసి నాకు వచ్చిన ఫుల్ అమౌంట్ వచ్చేసి 980 రూపాయలు. 26వ తారీఖు సెప్టెంబరు 2 బుకింగ్సే చేశాను మళ్ళీ. అప్పుడు కూడా నాకు అంత సేమ్ అంతే అమౌంట్ వచ్చింది, 980 రూపాయలు వచ్చింది. 27వ తారీఖు 2 బుకింగ్ చేశాను. ఆ 2 కూడా ప్లస్ బుకింగ్లు. నాకు వచ్చేసి 1240 రూపాయలు అయితే వచ్చినాయి. 28వ తారీఖు 3 బుకింగ్లు చేశాను. 3 బుకింగ్లు కూడా ప్లస్ బుకింగ్సే. దానికి వచ్చేసి 1660 రూపాయలు అయితే నాకు వచ్చాయి. 29వ తారీఖు ఒక బుకింగే చేశాను. ఆ ఒక బుకింగ్కి నాకు 670 రూపాయలు అయితే వచ్చాయి. 30వ తారీఖు 2 బుకింగ్లు అయితే చేశాను. ఆ 2 బుకింగ్లకి నాకు 1050 రూపాయలు అయితే వచ్చాయి.
1వ తారీఖు అయితే నేను డ్యూటీకి అయితే వెళ్ళలేదు. 2వ తారీఖు వచ్చేసి నేను ఒక బుకింగే చేశాను. దానికి 570 రూపాయలు అయితే వచ్చాయి. అయితే ఇవన్నీ కూడా Driveu కమిషన్ కట్ అయిపోగా కస్టమరు ఎక్స్ట్రా కొట్టినవి అన్నీ తీసేసి నాకు వచ్చిన ఫుల్ అమౌంట్, ఈ వచ్చిన అమౌంట్ మొత్తం నాకు 7 రోజులకు కాను 7,160 రూపాయలు అయితే వచ్చాయి. ఇందులో మళ్ళీ ట్రావెల్ ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు ట్రావెల్ ఛార్జెస్ ఎట్లా అంటే, నేను ఏదైనా డ్రాప్కి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఈ మళ్ళీ పబ్బులు ఉన్న ఏరియాలో డ్రాపులు పడితే ఇబ్బంది ఉండదు. అక్కడి నుంచి అక్కడికి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి వెళ్ళిపోవచ్చు. అట్లా కాకుండా ఏ సికింద్రాబాదు, మల్కాజ్గిరి, అల్వాలు అటు పడితే అక్కడ నుంచి నేను బస్ పట్టుకొని మళ్ళీ పబ్బులు ఉన్న ఏరియాల దగ్గరికి వస్తాను. చాలా వరకు అటు సైడ్ నుంచి కూడా పడతాయి బుకింగ్స్. కాకపోతే చాలా ఛాన్సెస్ తక్కువ అటు నుంచి పడటం. కాబట్టి బస్కి వచ్చేస్తాను నేను లొకేషన్కి, మళ్ళీ పబ్బులు ఉన్న ఏరియాలకి. లేదు ఒకవేళ బస్సు అందుబాటులో లేని కొన్ని ఏరియాలు ఉంటాయి. ఆ ఏరియాల్లో షేర్ ఆటోలు అవి తిరుగుతూ ఉంటాయి. లేకపోతే చాలా వరకు ఎవరైనా లిఫ్ట్ ఇస్తారు టూ వీలర్స్ వాళ్ళు. అట్లా నేను లొకేషన్కి అయితే వెళ్ళిపోతాను. అలా లేని పక్షంలో ఏంటంటే ఓలా ఊబర్ బుక్ చేసుకొని పబ్బులు, రెస్టారెంట్లు ఉన్న ఏరియాల్లోకి అయితే వెళ్ళిపోతాను. ఈ విధంగా అయితే నేను ట్రావెల్ ఛార్జెస్ తగ్గించుకొని మరీ ఎక్కువ పెట్టను. 100 రూపాయలు, 150 రూపాయలు అట్లా ఖర్చు చేయకుండా ట్రావెల్కి సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టుగా చేసుకుంటాను చాలా వరకు. ఇది నాకు మొత్తం వచ్చేసి ఈ వారం వచ్చిన అమౌంట్ అయితే 7,160 రూపాయలు. ఎందుకంటే చాలామంది పర్మనెంట్ డ్యూటీ చేస్తున్నా కానీ ఒక 25,000 ఇస్తారు. 25,000 మనం ఆడుతూ పాడుతూ సంపాదించుకోవచ్చు. నేను మళ్ళీ ఇంకా వచ్చేసి నా టైమింగ్ ఏంటంటే నైటు 9కి స్టార్ట్ అవుతాను, మార్నింగ్ 5 వరకు ఉంటాను. ఎక్కడైనా లాంగ్ బుకింగ్ పడినప్పుడు, అల్వాల్, మల్కాజ్గిరి పడినప్పుడు కొంచెం అక్కడి నుంచి రావడానికి నాకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఆ లొకేషన్కి ఏది కొండాపూరు, మాదాపూరు, జూబ్లీ హిల్స్ ఆ లొకేషన్కి వెళ్తే మళ్ళీ బుకింగ్లు పడతాయి కంపల్సరీగా. 5 లోపు కంపల్సరీ బుకింగ్లు అయితే పడతాయి. మళ్ళీ ఆ లొకేషన్కి వచ్చేస్తాను. వీక్ డేస్లో కొంచెం బుకింగ్ తక్కువ ఉంటాయి. వీకెండ్లో మనకి 5 వరకు బుకింగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, కొంతమంది డ్రైవ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు సందేహపడుతున్నారంటే, ఏదో నేనేదో Driveu యాప్ని ప్రమోట్ చేస్తున్నట్టుగా, వాళ్ళు ఏదో నాకు డబ్బులు ఇస్తున్నట్టుగా అనుకుంటున్నారు. అట్లేం లేదండి. నేను కూడా నేను కూడా అందులో ఒక ఎంప్లాయీనే. నాకు డ్యూటీ చేస్తే తప్ప, బుకింగ్స్ చేస్తే తప్ప నాకైతే డబ్బులు అయితే రావు. మీరు నా రిఫరల్ ఉపయోగించుకొని మీరు జాయిన్ అవుతే నాకు అమౌంట్ వస్తుంది. కానీ నేను ఎక్కడ కూడా ఏ వీడియోలో కూడా ఇట్లా నా నెంబర్ తీసుకోండి, నెంబర్ తీసుకొని జాయిన్ అవ్వండి అని ఎవరికి కూడా చెప్పలేదు, ఏ వీడియోలో కూడా నేను చెప్పలేదు. కాబట్టి మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, మీకు నచ్చకపోతే మీకు నచ్చిన దాంట్లోనే పర్మనెంట్గా అక్కడే చేసుకోండి, అంతే తప్ప నేను మిమ్మల్ని ఫోర్స్ ఏం చేయట్లేదు. కాబట్టి ఇది దయచేసి ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. నేను ఒక నలుగురికి మంచి చేద్దామని, ఇప్పుడు నాకు మంచిగా ఉంది కాబట్టి నేను ఇంకొక నలుగురు డ్రైవర్లకి వాళ్ళు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను, ఈ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి గమనించాలి, డ్రైవర్స్ ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీకు ఇష్టం ఉంటేనే ఇందులో జాయిన్ అవ్వండి. ఇందులో అయితే మంచిగా ఇన్కమ్ అయితే ఉంటుంది. కాకపోతే చేయాలి, వర్క్ చేస్తేనే దేంట్లో అయినా ఫలితం ఉంటుంది, చేయకపోతే దేంట్లో కూడా ఫలితం ఉండదు. ఇందులో అయితే పర్మనెంట్ డ్యూటీ కన్నా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్గా నేను మీకైతే సలహా ఇస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాని పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెట్టమాకండి అన్న. Thank you. జై హింద్.